నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు ఉమ్మడివారిపాలెంలో ఉన్నాం. నిజంగా ఇప్పుడు రైతులు పండించాలే కానీ ఎన్నో రకాల పంటలు అందుబాటులోకి వచ్చినాయి. ఈ మధ్యకాలంలో అయితే చదువుకున్న యువత కూడా ఇప్పుడు అగ్రి వైపు మళ్ళుతున్నారు. ఎంత చదువుకున్నప్పటికీ కూడా తమ సాంకేతికతను దీని మీద ఉపయోగించి మంచి మంచి పంటలు పండిస్తున్నారు. ఈ కోవలో అనేక ఉత్పత్తులు మార్కెట్లో మనకి దొంతర్లు దొంతర్లుగా కనపడుతున్నాయి. గతంలో అయితే మన నేరేడు పళ్ళు, నాటు నేరేడు పళ్ళు, నాటు మామిడి పళ్ళు, లేదా ఇంకా జీడి, ఇట్లా రకరకాల కాలానుగుణంగా ఫ్రూట్స్ వచ్చేవి. అది కేవలం ఇక్కడ పండేవే ఇవన్నీ. కానీ ఈ మధ్యకాలంలో ఒక సమయంలో అయితే యాపిల్, విదేశీ యాపిల్స్ వచ్చినాయి అంటే గొప్పగా చెప్పుకునేవాళ్ళు. విదేశీ యాపిల్స్ వచ్చినాయి అంటే అవి తినకూడదంటని. కానీ ఈ మధ్యకాలంలో మార్కెట్ నిండా కూడా డ్రాగన్ ఫ్రూట్స్ మయమైపోయిందండి. డ్రాగన్ ఫ్రూట్స్లో కూడా డాక్టర్లు కూడా సలహాలు ఇస్తున్నారు. ప్లేట్లెట్ డౌన్లు అయితే మీరు డ్రాగన్ ఫ్రూట్ తినండి, మీకు ప్లేట్లెట్లు మంచి మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి, లక్ష లక్షన్నర కూడా మీకు పెరిగిపోతాయి అంటున్నారు. మన బొప్పాయి కూడా అంతే, బొప్పాయి కూడా ప్లేట్లెట్లు పెరగడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుందనేది డాక్టర్లు చెప్తున్నమాట. అయితే మనకి ఇక్కడ ఒక ఉత్పత్తి ఉంది, రేక్కాయ పోలిన కాయ ఇది. ఇది కూడా లేటెస్ట్గా యాపిల్ బేర్. ఇది కూడా ఇక్కడ ఉత్పత్తి కాదు, బంగ్లాదేశ్ నుంచి మనకి ఇక్కడ తరలి వచ్చిందనే చెప్పాలి. వాస్తవంగా ఆ నేలకి ఈ నేలకి సూట్ అవుతుందా లేదా, ఈ సాగు విధానం ఎలా ఉంటుంది, ఇది మన నేలకు సూట్ అవుతుందా లేదా, రైతాంగం చేసుకోవచ్చా లేదా, ఈ సాధక బాధకాలన్నీ కూడా ఇక్కడ ఒక రైతు ఆల్రెడీ పండిస్తున్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్కారం. నా పేరు ముడి పుల్లయ్య అండి, పుల్లారావు గారు.
పుల్లారావు గారు. ఇప్పుడు మీరు ఈ ఉత్పత్తి ఉందండి, ఇదేది ఈ సాగు ఉంది, యాపిల్ బేరు.
యాపిల్ బేర్
యాపిల్ బేరు ఎక్కువగా మన దేశంలో ఏ ప్రాంతంలో పండుతుంది అంటారు? ఏ దేశంలో పండుతుంది?
ఫస్ట్ ఖమ్మం జిల్లా మన ఈశ్వరాజు గారు అని ఒక తెచ్చాడు ఖమ్మంలో అండి.
ఓకే, ఖమ్మంలో.
ఏంపాడు బాలగంపురంలో ఉండేదండి. అది అది తెస్తే అప్పుడు తెలుసుకుని మేము కూడా ఇస్తే మొక్కలు ఆయన దగ్గర కొద్దిగా ఉన్నారు. తర్వాత మీకు డైరెక్టర్గాను కలకత్తా వస్తుంది బంగ్లాదేశ్ నుంచి ఆయన అక్కడి నుంచి తెప్పించామండి.
అదేనండి,
తెప్పించి సరే మొదటి సంవత్సరం వేసామండి. రెండో సంవత్సరం కానీ మాత్రం కోప బాగానే ఉందండి.
అదే సార్. అయితే సాధారణంగా మనకి ఇప్పుడు అన్నీ కూడా విదేశీ ఉత్పత్తుల్నే మనం పండించుకుంటున్నాం.
అవునండి అవునండి అవునండి
విదేశీ ఉత్పత్తులనే మనకి ఎక్కువ, మనకి ఇదివరకు అంటే చిన్న చిన్నవి చిన్న యాపిళ్ళు ఇవన్నీ కూడా ఖర్జూరం మనం పండితే గొప్ప అనుకున్నాం.
అవునండి. అవునండి.
ఈ మధ్యకాలంలో ప్రతి దొడ్లో కూడా ఖర్జూరపు చెట్లు ఉంటున్నాయి.
ఉంటున్నాయండి. అవునండి.
ఇప్పుడు మీరు చెప్తున్న ఈ యాపిల్ బేరు ఉంది కదా సార్, ఈ యాపిల్ బేరు మన నేల నల్లరేగడి నేల ఉంటుంది, మన నేలకు సూట్ అవుతుంది ఈ గోదావరి లంక భూముల్లో.
అవునండి. అవునండి. ఇది లంక పూలు బాగా సూట్ అవుతుందండి. ఇది బొండు మట్టి రెండు కలిపి ఉంటాయి కాబట్టి అండి ఇది బాగా సూటబుల్ అవుతుంది. కాయ కూడా బయట దాని మీద క్వాలిటీ వస్తుంది.
ఇదండి. దీన్ని అసలు మనం రేగుకాయతో పోల్చుకోవచ్చు అంటారా?
దీన్ని రేగి దానికన్నా అండి ఇది యాపిల్ రేగు మిక్సింగ్ అయి వచ్చిందండి. దాన్ని బట్టి తీసిందండి రేగు
యాపిల్ రేగు మిక్సింగ్ అంటే అది సంపర్కం, అదే దానివల్ల ఇది మనకి అంటు కడతాం చూసారా, అంటు.
దాని మీద వచ్చిందండి. ఈ షుగర్కి అవునండి. అవునండి. స్వీట్ కూడా సమానంగా ఉంటుందండి.
ఓకే.
స్వీట్ కూడా తయారైతే కాయ కూడా స్వీట్ ఉంటుంది. అయితే షుగర్ వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ మొక్కలు ఎంత వయసు ఉన్నాయంటారు?
ఈ వచ్చి ఇప్పుడు అంటే ఇది అప్పుడే నాలుగో కటింగ్ అయిపోయిందండి. ఇది అంటే కటింగ్లు అంటే అండి ఇప్పుడు వేసాక కాపు అయిపోయాకండి మార్చి దాకా కాస్తుందండి.
కటింగ్లు చేయాలండి,
ఇది మార్చి దాకా అయితే మళ్ళీ ఏప్రిల్ మే నెలలో పూలింగ్ చేసేయాలండి.
పూలింగ్ చేయాలి మళ్ళీ.
ఇలా పూలింగ్ చేసి కటింగ్ చేసేసి అంటే తీసేసి వస్తే మళ్ళీ వచ్చేస్తండి.
అదే సార్.
అప్పుడు వచ్చాక ఇందులో బోన ఏ ఉండొచ్చు కదండి, కనవయ్య కోసి పడాలండి.
అవునవును,
కింద కోసి పడేస్తే అండి కనవ ఇప్పుడు పూత మీద ఇంకొక నెల నాలుగు మళ్ళీ పూత వచ్చేస్తుంది.
పూత వస్తుందండి.
పూత వస్తుంది. పూత వచ్చి మనకి ఇంచుమించుగా డిసెంబర్ కానించి మళ్ళీ కాపు స్టార్ట్ అవుద్దండి.
అదే సార్.
మళ్ళీ జనవరి ఫిబ్రవరి దాకా తెస్తుందండి.
అంటే ఎన్ని నెలలు? 3 నెలలు సాగండి.
3 నెలలు తెస్తుంది.
3 నెలలు. మీరు ఇప్పుడు ఎన్ని క్రాపులు తీసారండి?
ఇప్పుడు 5 క్రాపులు తీసామండి.
క్రాప్ వచ్చంటే క్రాప్ ఎంతకాలం? నెల?
2 నెలలు ఉంటుందండి.
2 నెలలు.
2 నెలలు 3 నెలలు దాకా ఉంటుంది. 2 నెలలు వేసుకున్నాం.
2 నెలలు కటింగ్. ఇది మార్కెట్కి తరలించేయటమేనండి మన లోకల్ మార్కెట్.
మార్కెట్కి లోకల్ మార్కెట్కి వెళ్తుందండి. లోకల్ మార్కెట్కి వెళ్తుంది ఉంటుందండి. కేజీ ఫస్ట్లో 100 ఉండేదండి, తర్వాత 70, 60 అలా వాళ్ళని బట్టి ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీరు ఎంత విస్తీర్ణంలో వేసారండి?
వేస్తాక ముందు 2 ఎకరాలు సుమారు వేసామండి. ఈ కోతకి అది ఈ కూలీలు ఈ ముళ్ళే ఉంటాయి కదండి, తెమలక ఒక 88 సంవత్సరాలు ఉండిచ్చాడు, దాన్ని తీస్తాను అనమాట.
అదే సార్. కోతకి ఇబ్బంది అంటారు ఈ ముళ్ళు ఉండటం వల్ల?
అంటే తెలిసిన వాళ్ళు ఉండాలండి. తెలిసిన వాళ్ళు ఉంటే కటింగ్కి
అదేనండి. అయితే ఈ ఈ చెట్లు ఇప్పుడు మన గోదావరి లంక భూముల్లో ఇటువంటి తోటలు ఎక్కువ వేసారా?
బాగా. ఇక్కడ మా ఏరియాలో లేదండి, మనం వేసామండి.
మనం వేసాం, ఎక్కువ అయితే వేయలేదు.
వేయలేదండి.
మిమ్మల్ని చూసి వేసేవాళ్ళు ముందుకు రావటం లేదా మరి?
అంటే ముందు అంటే ఈ కూలోళ్ళతోనూ దీనికి కూడా మందులు కూడా కొట్టాలండి. కాయకు పట్టకుండా మందులు కొడుతూ ఉండాలి. ఈ కటింగ్ తెలిసిన వాళ్ళు ఉండాలండి ముందు.
అదేనండి. ఇప్పుడు దీనికి ఆర్గానిక్ సాగు కాదా చేసుకోవచ్చా?
ఆర్గానిక్ కూడా చేసుకొచ్చాను. ఆర్గానిక్ మామూలు సాగు చేసేస్తాను.
మీరైతే మామూలు సాగేనా? మామూలు సాగు తెగుళ్ళు వస్తాయంటారా?
తీయలేదు కాయకి ఎప్పుడన్నా ఇప్పుడు జాన్ దాంట్లోనూ కొంచెం ఇది పడచ్చండి, ఏగండి ఆ టైప్లో అది పడద్దండి, చూసుకోవాలండి. అది పుచ్చు పడకుండా.
అసలు మీకు ఈ సాగు చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందండి?
ఇంక అన్నీ అరటి తోటలు ఇవన్నీ మామూలు కామన్ పంటలే కదా, చూద్దామని చెప్పి ఇది కూడా పట్టుకొచ్చామంటే మదనపల్లి నుంచి అల్లనేరేడు తెచ్చామండి.
మీరు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అల్నేరు.
ఇప్పుడు 4వ సంవత్సరం అండి, 5వ సంవత్సరం వచ్చే సంవత్సరం స్టార్ట్ అవుద్దండి.
ఇంకా కాపు స్టార్ట్ అవ్వాలి.
స్టార్ట్ అవ్వలేదండి ఇంకా.
ఇవి అంతర పంటలు కుదరవు కదండి ఇవి.
ఇది అంతర పంట కుదరవండి.
దీని కింద అంతర పంట వేయటం కూడా కుదరదు.
ఇది వేసుకునే పొలం అవుతుందండి. క్రాప్ చేసే ముందు బీరపొదలు అవి పెట్టుకోవచ్చండి, పెట్టుకుంటాయి బీరపొదలు.
బీరపాదులండి.
మళ్ళీ కటింగ్ చేసే ముందు పెట్టుకుంటే అండి పైకి కాస్తాయి.
అదే సార్.
మనం ఇంకెందుకు వచ్చింది ఈ కూలీలకి అది నేను డబ్బులు.
ఇంకెందుకు ఇవన్నీ? ఈ వాటర్ ఎలా తీసుకుంటుందండి ఇది?
వాటర్ మామూలుగానండి, ఒకటి అండి, వాటర్ మాత్రం తట్టుకుంటుందండి.
వాటరు సమ్మర్లో కూడా దీనికి ఇబ్బంది లేదు.
మనం పెట్టకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు. ఇబ్బంది ఉండదు. అప్పుడు ఒక 2 తళ్ళు పెడితే సరిపోద్దండి.
వర్షాకాలం ఎక్కువ వచ్చింది అనుకోండి వాటర్, అలాంటప్పుడు మొక్క ఒకేయటం అట్లాంటిది ఏముండదు.
ఇంకేం అవ్వదండి. గోదావరి వచ్చినా సావదండి, సావదండి.
గోదావరి వచ్చినా చచ్చిపోదు, లంక భూమిలో సూట్ అవుతుంది.
చూడొద్దు, లంక మాత్రం వేసుకొచ్చండి ఇది. కానీ మార్కెట్ ఏంటంటే మనం సొంతంగా అమ్ముకునే వాళ్ళు బాగా మిగులుతుందండి.
ఇది అవునండి.
సొంతంగా అమ్ముకోలేదండి బాగా డబ్బులు వస్తాయండి. మనం కొంచెం బయట వాళ్ళకి వేసేటప్పుడు కొంచెం రేటు తగ్గుతుందండి.
అది సార్. సార్ ఇప్పుడు ఒకసారి మొక్క నాటిన తర్వాత ఎన్ని ఏళ్ళ వరకు మనకు?
20 సంవత్సరాలు ఉంటుందండి, 20 ఏళ్ళు ఉంటుందండి.
20 ఏళ్ళు.
అలా క్రాప్ చేసేస్తుంటే, పూలింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుందండి.
కోకో పంట ఇలాంటి, ఇదిగో కోకో కూడా ఇంచుమించు అంతే అనుకుంటా కదండి.
అవునండి అవునండి. Cocoa అంటే గలవాడు ఈ అవసరం అవుతుందండి.
palm oil
అమ్ముకునే వాళ్ళు ఉంటే సొంతంగా అమ్ముకోవచ్చండి. అదైతే కంపెనీ వాళ్ళు పట్టుకెళ్ళాలి.
అది కంపెనీ మనం సొంతంగా మార్కెట్లో వేసుకోవడానికి ఇబ్బంది ఉండదు.
ఆ రాసింది రేట్ అండి. ఈ అవుతాయి అంటే సొంతంగా అమ్ముకున్నాడు బాగా బాగుంటుంది, పని చేద్దాం
అదే సార్, అదే సార్. అయితే ఇది రైతులకైతే మీరు ప్రిపేర్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఒక సామాన్యంగా పుల్లయ్య గారు, సామాన్యంగా ఒక ఎకరంలో వేసుకున్నాం అనుకోండి, ఏడాదికి ఎంత తీయొచ్చండి?
కానీ తక్కువ తక్కువగా ఖర్చు పోలు పోయి తక్కువ లెక్క వేసుకున్న 1,00,000 రూపాయలు వస్తాయండి ఏడాది కానీ.
1,00,000 రూపాయలు ఏడాదికి. మరి ఏడాదికి 1,00,000 రూపాయలు అంటే గిట్టుబాటు అయ్యే పని కాదు కదా.
అంతేనండి. అంటే కొద్దిగా వేసుకు సొంతంగా అమ్ముకున్న వాళ్ళైతే వస్తాయండి.
అంతే. అంటే మీలాంటి వాళ్ళు ఒక 2 ఎకరాలు ఎకరంలోనూ సరదాగా వేసుకోవచ్చు తప్ప కమర్షియల్ సాగు అయితే ఇది అంత ఆశాజనకం కాదు.
అంతే ఒక ఎకరం వేసుకొచ్చండి. అంతే ఉండండి.
అవునండి.
అంటే కూలీలకు వచ్చి ఎక్కువ అయిపోద్దండి, దీనికి
కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది, పెట్టుబడి కూడా ఎక్కువే, మిగిలింది తక్కువ.
పెట్టుబడి వద్దండి.
కానీ దీని మొండి పంట, మొండి పంట, నీరు లేకపోయినా తట్టుకుంటుంది.
మొండి అండి. మొండి పంట ఏంటంటే ప్లస్ అంటే దీనికి నీరు లేకపోయినా ఏమవుదండి, గాలి దుమ్ము వచ్చినా ఏమవుదు, గోదావరి వచ్చినా ఏమవుదండి, ఏది అవ్వదండి, పోదండి.
నీరు ఎక్కువ వచ్చినా ఏదో ఏ దీని పంట అయితే పోదు, కానీ అది తక్కువ లాభం వస్తుంది.
కొంచెం ఏంటంటే ఈ కూలీలకి దానికి కొంచెం ఇబ్బంది అవుద్దండి కటింగ్కి అది.
ఏమి పశువులు పాడు చేస్తాయని లేదు, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కదా, కోతులు కూడా ఇబ్బంది ఉండదేమో.
ఏ లేదు అసలు ముళ్ళు ఉంటాయండి, గమ్మున కోతులు ఇబ్బంది ఏమి ఉండదండి, కోతులు ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు దీనికి నారు అయితే మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
మేము అక్కడి నుంచి తెప్పించానండి.
షీడు బంగ్లాదేశ్.
ఇక్కడ మన బంగ్లాదేశ్ నుంచి అక్కడ పురమాయితే మన ఇక్కడికి వచ్చిందండి. రాజమండ్రి ట్రైన్లో పంపించారండి.
ప్రస్తుతం అయితే మీరు లోకల్ మార్కెట్కి తరలిస్తున్నారు.
లోకల్ మార్కెట్ సరిపోతుందండి.
అదే సార్. అదండి ఈ యాపిల్ బేర్ అనే ఫ్రూటు. సాధారణంగా చెప్పాలంటే రైతాంగం ఎలా ఆలోచిస్తారంటే, నేను పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఎంత, మిగిలేది ఎంత, నాకేమన్నా మిగులుతున్నదా లేదా అనుకుంటారు. కానీ ఈ యాపిల్ బేర్ విషయంలో మన పుల్లయ్య గారు చెప్పేది ఒకటే, తక్కువ విస్తీర్ణంలో వేసుకుని వాళ్ళే మార్కెట్ చేసుకునేలా ఉంటే ఆ రైతుకి చాలా లాభసాటిగా ఉంటుందని చెప్తున్నారు. ఎక్కువ మొత్తంలో వేయటం వల్ల కూడా అంత లాభసాటిగా ఉండదు. ఇది కమర్షియల్ సాగు అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో కమర్షియల్ సాగు ఇది చేయటం లేదు, నేను ఏదో సరదాగా చేస్తున్నాను అనేది పుల్లయ్య గారు చెప్తున్నమాట. ఏది ఏమైనప్పటికీ ఎవరైనా పెద్ద తోట పెద్ద రైతులైతే ఇటువంటి వాటిని ప్రయోగాత్మకంగా తమ తోటలు తమ పంటలతో పాటు వీటిని కూడా పెంచుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.